హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్గా బెల్లం అరిసెల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కొలతలతో చేస్తే ఫస్ట్ టైం చేసినా కూడా పాకాన్ని పర్ఫెక్ట్గా పట్టొచ్చు. అండ్ అరిసెలు కూడా ఈ టిప్స్తో చేస్తే చాలా మెత్తగా వస్తాయండి. సో మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సో మరి ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఈ అరిసెలు తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఒక గిన్నెలోకి నేను 2 కప్పుల దాకా రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నానండి. ఎప్పుడైనా మనం అరిసెలు తయారు చేసుకునేటప్పుడు మామూలు బియ్యం కంటే రేషన్ బియ్యంతో చేసుకుంటేనే రుచి బాగుంటాయి, మెత్తగా వస్తాయి. నెక్స్ట్ ఈ బియ్యంలోకి నీళ్ళు పోసుకొని 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత మరలా ఈ బియ్యంలోకి నిండుగా నీళ్ళు పోసి ఒక రాత్రి మొత్తం కూడా బాగా నానబెట్టుకోవాలండి. అరిసెలకి ఎప్పుడైనా బియ్యం అనేది ఎక్కువసేపు నానాలండి. మరుసటి రోజు ఉదయాన్నే ఈ బియ్యం చూడండి మెత్తగా నానాయి కదా. ఇప్పుడు మరొకసారి శుభ్రపరచుకొని ఒక జాలి గిన్నెలోకి ఈ బియ్యాన్ని వేసుకొని వడకట్టుకోవాలి. లేదా ఈ బియ్యాన్ని కాటన్ క్లాత్ పైన అయినా వేసి కొంచెం చమ్మారనివ్వండి. ఈ బియ్యం ఆరేలోపు మనం బెల్లాన్ని తురుముకుందామండి. ఇక్కడ నేను 3/4 కేజీ దాకా బెల్లాన్ని తురుముకుంటున్నానండి. మీకు కొంచెం స్వీట్ తక్కువ కావాలనుకుంటే అర కేజీ బెల్లాన్ని తురుముకోండి. ఎప్పుడైనా మనం అరిసెల బెల్లం అని అడిగితే బయట మార్కెట్లో ఇస్తారండి. అరిసెల బెల్లం అనేది కొంచెం ఇలా సాఫ్ట్గా మంచి కలర్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు తురుముకున్న బెల్లాన్ని పక్కన పెట్టేసుకొని ఈలోపు మనకి బియ్యం అనేది కొంచెం చమ్మారుతాయండి. వీటిని ఇప్పుడు నేను మిక్సీ జార్లోకి వేసుకొని పొడి చేస్తున్నానండి. లేదంటే మీరు మిల్లుకైనా వేసి మరాడించుకోవచ్చు. మనం ఎప్పుడైనా కూడా మిక్సీ జార్లో వేసిన పిండి అయినా సరే, మిల్లుకు మరాడించుకున్న పిండి అయినా సరే జల్లెల్లో వేసుకొని జల్లించుకోవాలండి తప్పనిసరిగా. లేదంటే అక్కడక్కడ కొంచెం బరకగా ఉంటే మనకి అరిసెలు అనేది విరిగిపోతాయి. కాబట్టి ఇలా జల్లించుకున్నప్పుడు కొంచెం నూక ఏమైనా ఉంటే వస్తుందన్నమాట. చూడండి, ఇలా నూక వస్తే దీన్ని మరలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పొడి చేసుకోండి. ఇదే ప్రాసెస్లో పిండి మొత్తాన్ని కూడా తయారు చేసుకున్న తర్వాత ఈ పిండిని తడారిపోనీయకుండా ఇలా చక్కగా అద్దాలన్నమాట. ఇలా అద్దినట్లయితే మనకి పిండి అనేది తడి ఆరిపోదండి. ఒకవేళ పిండి కానీ తడి ఆరిపోయినట్లయితే మనకి అరిసెలు అనేది ఇరిగిపోతాయి అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు బెల్లం పాకాన్ని తయారు చేసుకుందామండి. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టుకొని నెక్స్ట్ ఇందులోకి మనం తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న కప్పు దాకా వాటర్ వేసుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువ వేసుకోకూడదండి, జస్ట్ ఒక 100 ml water వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ బెల్లం మొత్తం కూడా కరిగేంత వరకు కరిగించుకున్న తర్వాత 2-3 నిమిషాల తర్వాత ఇలానే మరిగించుకుంటూ ఉన్నట్లయితే బెల్లం అనేది కొంచెం పాకం చిక్కపడుతుందండి. ఇలా చిక్కబడినప్పుడు ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని, ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా యాలకుల పొడి వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇలా ఒక గిన్నెలోకి నీళ్ళు వేసుకొని నీళ్ళల్లో పాకాన్ని వేసుకొని చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు పాకం రాలేదండి, లేత పాకం వచ్చింది. ఇప్పుడు మరొక 2-3 నిమిషాలు మరిగించుకున్నట్లయితే మనకి పాకం అనేది ఇలా చక్కగా మంచి కలర్లోకి వస్తుందండి. ఇప్పుడు మరొకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, గిన్నెలో నుంచి మనకి బెల్లం పాకం అనేది గట్టిగా అవ్వాలి. మరలా ఆ పాకాన్ని వాటర్లో వేస్తే సౌండ్ రావాలన్నమాట. ఇలా వస్తే మనకి పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్లండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్ది కొద్దిగా పొడిపిండి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా పాకంలో పిండిని వేసుకునేటప్పుడు ఇంకొకరి సహాయం ఉండాలండి, అప్పుడే మనకి కష్టంగా అనిపించదు అనమాట. లేదంటే మనకి పిండి అనేది ఉండలు కట్టేస్తుందండి. ఇలా కొద్ది కొద్దిగా పొడి పిండిని వేసుకుంటూ పాకంలో కలిసేటట్టుగా ఇలా బాగా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి, మరి గట్టిగా ఉండకూడదు, మరి జారుగా ఉండకూడదు అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత మరలా ఇప్పుడు పిండి పైన కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకోవాలండి, పిండి ఆరిపోకుండా ఉండడానికి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పాత్ర పైన మూత పెట్టి గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వండి. పిండి చల్లారిన తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ఉండను తీసేసుకొని రౌండ్గా స్ప్రెడ్ చేసుకోండి. లేదా మీకు అరిసె ఏ సైజులో కావాలనుకుంటారో దానికి సరిపడ పిండి ముద్దను తీసుకొని పాలిథిన్ కవర్ మీద కానీ లేదా టిష్యూ పేపర్ మీద కానీ ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మరీ పల్చగా స్ప్రెడ్ చేసుకోకూడదు, అలాగని మరీ మందంగా స్ప్రెడ్ చేసుకోకూడదండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉన్నప్పుడు వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే అరిసెల్ని కట్టెల పొయ్యి మీద తయారు చేస్తున్నానండి. ఇలా చేస్తే మనకి మంట అనేది నాలుగు పక్కల తగిలి అరిసెలు అనేది చక్కగా పొంగుతూ వస్తాయండి. చూడండి, ఇక్కడ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా మనకి అరిసెలు అనేది ఎంత చక్కగా పొంగుతూ వచ్చాయో. ఇప్పుడు 2 నిమిషాలు అరిసె కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న తర్వాత ఒక చిల్లుల గరిటె పైన అరిసెను వేసుకొని ఇంకొక గరిటె సాయంతో ఇలా ఒత్తినట్లయితే ఆయిల్ మొత్తం కూడా డ్రైన్ అయిపోతుందనమాట.
ఇదే ప్రాసెస్లో పిండి మొత్తంతో కూడా అరిసెల్ని తయారు చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ కట్టెల పొయ్యి మీద తయారు చేశానండి. పెద్ద బాండీలు పెట్టాను కాబట్టి. అదే మీరు గ్యాస్ మీద చేసుకున్నట్లయితే చిన్న బాండీలో వేసుకుంటే మంట అనేది కరెక్ట్గా తగులుతుందనమాట. సో చూడండి, నాకు అరిసెలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. అరిసెలు మొత్తాన్ని కూడా చేసేసుకున్న తర్వాత ఈ అరిసెల్ని ఒక అరగంట వరకు న్యూస్ పేపర్ మీద కానీ లేదా వరిగడ్డి మీద కానీ వేసి చల్లారనివ్వండి. ఇలా అరిసెలన్నీ కూడా చక్కగా ఆరిపోయిన తర్వాత ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే నెల నుంచి 2 నెలల వరకు ఈ అరిసెలు అనేది నిలువ ఉంటాయండి. సో మరి ఫ్రెండ్స్, ఈ పండక్కి నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి అరిసెల్ని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.